Hello hi friends, welcome to my channel. Today వచ్చేసి జొన్న రొట్టెలు ఎలా చేయాలో చూపిస్తానండి వీడియోలో. ఫస్ట్ అయితే ఒక స్టవ్ మీద చిన్న గిన్నెలో నీళ్ళు పోసుకొని పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత ఏమో పిండి తీసుకొని జల్లెడ పట్టుకోవాలి. అందులో పురుగులు ఏమైనా ఉంటే జల్లెడ పట్టేసుకోవాలన్నమాట. మంచిగా ఉంటే అలానే కలిపేసుకోండి. నేనైతే పిండి అయితే జల్లెడ పట్టేసుకున్నా. చాలా రోజులు అయిందినండి పిండి మేము పట్టించి, చాలా పట్టిస్తామండి. ఒక టెన్ ఫిఫ్టీన్ కేజీస్ దాకా పట్టిస్తామన్నమాట. ఆ పట్టించిన తర్వాత మీకు ఎలాంటి ఎలాంటి కాంబినేషన్ ఇష్టమో చెప్పండి, కామెంట్ చేయండి. నాకైతే ఫిష్ విత్ జొన్న రొట్టెలు, ఇంకా బంజారా స్పెషల్ సోలై విత్ జొన్న రొట్టెలు చాలా ఇష్టం అండి. ఇంకా చికెన్ మటన్ తెచ్చినప్పుడు అయితే కంపల్సరీ జొన్న రొట్టెలు కావాల్సిందే. ఎంత నైట్ అయినా ఎంత లేట్ అయినా జొన్న రొట్టెలు కావాల్సిందే. రోజు అత్తమ్మ అయితే జొన్న రొట్టెలు చేయమంటుంది. ఒక్క రోజు కూడా ఉండదండి, ప్రతిరోజు చేస్తాను నేను. మ్యాక్సిమం ప్రతిరోజు ఉంటాయి అన్నమాట మా ఇంట్లో జొన్న రొట్టెలు. అలా కలిపేసుకొని జల్లెడ పట్టేసుకున్న తర్వాత ఏమో కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. పిండి పిండి పొడి పిండి లాగా ఉండొద్దండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కలిపేసుకోండి మంచిగా. ఒకటేసారి ఎక్కువ పోసుకోండి, కో పోసుకోకండి వాటర్, కొంచెం కొంచెం పోసుకోండి అన్నమాట. నాకు తెలుసు కాబట్టి, ఎప్పటి నుంచో చేస్తున్నా కాబట్టి నేను ఒకటేసారి పోసుకుంటా సరిపడంత. కానీ మీరు మాత్రం మీరు మాత్రం కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలన్నమాట. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే కలిపేసుకోండి. జొన్నలు అయితే మెత్తగా దూదిలాగా వస్తాయి. కొంచెం కొంచెం పోసుకుంటూ వే నీళ్ళు అయితే బాగా మర మరగాలండి. నీళ్ళు అయితే బాగా వేడి మెసులుతూ ఉండాలన్నమాట. అలాంటి వీటితో నీళ్ళతోటే రొట్టెలు అయితే బాగా వస్తాయి. కొంచెం మామూలుగా వేడితో కలిపినా కూడా జొన్న రొట్టెలు అయితే రావండి, ఇది గుర్తుపెట్టుకోండి. చాలా బాగుంటాయి. ఇక్కడ నేను కలుపుతుంది మాత్రం అట్ల కాడ, ఇది నేను రాత్తండితో చేపించింది. సో అదన్నమాట. అది స్టీల్ది ఊకే ఇరిగిపోతుందని ఇది చేపించింది అత్తమ్మ. సో ఉంటుంది, మంచిగా ఉంటుందండి. సో అదన్నమాట. ఇలా కలిపేసుకొని మంచిగా కలుపుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెం అలా కలుపుతూ ఉండాలి. మనం కలిపే దాంట్లోనే ఉంటుందండి రొట్టెలు చేయడం. ఇదంతా కలిపేసుకొని మంచిగా కలిపేసుకొని తర్వాత అయితే బాగా కలపాలి జొన్న రొట్టెలు. మనం చపాతీ పిండి ఎట్లా కలిపితే చపాతీలు ఎట్లా వస్తాయి, ఇది కూడా అంతేనండి. కాకపోతే దాన్నేమో చల్ల నీళ్ళతో కలుపుతాం కదా, ఇదేమో వేడి నీళ్ళతో కలుపుతున్నాం అన్నమాట. నా ఫస్ట్ వీడియో అండి. వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే మస్తు టెన్షన్ టెన్షన్గా అవుతుంది. ఇదంతా కలిపేసుకొని ఒక ముద్దలాగా చేసేసుకొని ఒక బొచ్చలోనే ఒకవైపు అంతా అదంతా ఒకవైపు చేసుకోవాలన్నమాట. అది అంతా ఒకవైపు తీసేసుకొని చల్లారుతుంది కదండి కదండి అది అట్లనే ఉంటే నెక్స్ట్ ఏమో పొయ్యి వెలిగించాలి. పొయ్యి మీదనే చేస్తాను, కట్టెల పొయ్యి మీద చేస్తానండి రొట్టెలు. మ్యాక్సిమం గ్యాస్ మీద కూడా చేసుకోవచ్చు, కానీ గ్యాస్ మీద కూడా చేసుకోవచ్చండి, కానీ కొంచెం టేస్ట్ బాగుండదు. కట్టెల పొయ్యి మీద అయితే టేస్ట్ బాగుంటుంది, మంచిగా ఉంటాయండి. తర్వాత అయితే అత్తమ్మ పొయ్యి ముట్టిస్తుంది. నాకైతే పొయ్యి ముట్ గంట ముట్టిస్తాను నేను పొయ్యి, అత్తమ్మే ముట్టిస్తుంది. అది ముట్టించినాక బయటి పెం బయటికి తీసుకొచ్చిన పొయ్యి కాడకి తీసుకొచ్చి కొంచెం కొంచెం తీసుకొని కలుపుతూ ఉండాలన్నమాట పిండి. నేను ఇక్కడ వీడియో తీస్తుంటే మా ఆయన ఏం తీస్తున్నావు అని అంటుండు. అది కొంచెం సెల్ఫీ స్టాండ్ ఉందని నాకు అక్కడ ఎలాంటి స్టాండ్లు అయితే లేవు. అది కొంచెం అంత పిండి తీసేసుకొని ఒక చిన్న రొట్టెలాగా అట్లా, మేము మా లాంగ్వేజ్లో అయితే కొంచెం అంటామండి. అది కొంచెం లా కొంచెం పెద్ద కొంచెం ముద్దలాగా కాకుండా చిన్న రొట్టెలాగా చేసేసుకొని ఒక ప్లాస్టిక్ కవర్ మీద పెట్టేసుకోవాలన్నమాట. ప్లాస్టిక్ కవర్ అది కూడా మంచిగా ఉండాలండి. కవర్తో బట్టి కూడా రొట్టెలు బాగా వస్తాయి. తర్వాత ఏమో ఇది మందు డబ్బాలు కొడతాం కదండి, ఆ చిన్న ప్లాస్టిక్ డబ్బా, అది మంచిగా కడిగేసుకొని కడిగేసుకొని మంచిగా దాచి పెట్టుకుంటాం. ఆ డబ్బా మీద కొంచెం ఆయిల్ పూసేసి వీడియోలో చూపిస్తున్న విధానంగా అయితే చేసేసుకోవాలండి. ఒకవేళ మీ కాడ ఇలాంటివి లేకపోతే రెండు కవర్లు, ఒక చిన్న రొట్టె చేస్తాం కదా దాని మీద ఇంకో కవర్ పెట్టేసి మనం చపాతీ కర్రతో కూడా చేసేసుకోవచ్చండి. డైరెక్ట్గా రొట్టె మీద చపాతీ కర్రతో చేయాలంటే రాదు. ఇది దీని మీద ఇంకో కవర్ డబల్ కవర్ పెట్టేసుకొని చేసేసుకోవాలన్నమాట. అలా కూడా వస్తాయండి. ఇలాంటి డబ్బాలు లేకపోతే చపాతీ కర్రతో కూడా చేసేసుకోవచ్చు. చపాతీ కర్ర కూడా కొంచెం పల్చగా ఉండాలని, దొడ్డుదైతే రాదు.
ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చేసేసుకోవాలన్నమాట. తర్వాత తీసి పెంక మీద అయితే పెంక మీద అయితే కాల్ చేసుకోవాలంట. ఈ పెంక కూడా మేము కొన్ ఈ పెంక కూడా కొన్నది కాదండి, ఇది కూడా మేము రాతండితో చేపించింది అన్నమాట. రొట్టె అయితే ఫైనలీ కాల్ చేసుకున్నాను. రొ అన్ని రొట్టెలు ఇలానే కాల్ చేసుకోవాలన్నమాట. నేనైతే ఫస్ట్ రొట్టె చేసిన, నేను రొట్టె చూపిస్తానండి ఎలా వస్తుందో కూడా. బాగా వస్తుందండి, మెత్తగా వస్తాయి. ఫైనల్ రొట్టెలు అయితే చూపిస్తాను చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఫైనల్లీ రొట్టె అయితే ఇలా అయితే వస్తుంది అన్నమాట, మెత్తగా ఇగో ఇలా అయితే వస్తుంది అన్నమాట రొట్టె. Bye friends.